వినాయక వ్రతకల్పం ప్రారంభం. పూర్వకాలమున గజాసురుని ఇచ్చిన వరం వల్ల శివుడు గజాసురుని కుక్షిలోని కడుపులోని ఉండిపోయి శివుని జాడలేక ముల్లోకాలు తల్లడిల్లి పోయి బ్రహ్మ విష్ణువు గంగిరెద్దు వేషం వేసుకుని గజాసురుని వద్దకు వెళ్ళి ఆటలాడుతుంతో మెప్పించగా ఆ గజాసురుడు సంతోషవాడయి ఏమి వరం కావాలో కోరుకోమన్నాడు. అంధకాసురుడు వేషంలోని ఉన్న బ్రాహ్మణుడు విష్ణువు గజాసురుడు పరమశివుడు లేక ముల్లోకాలు అల్లాడిపోతున్నవి. నీవు నీ కుక్షియందులు నిక్షేపంగా శివుడిని తమ కిమ్మని కోరుకున్నాడు. మాట మార్చకు గజాసుర, సరే అన్నాడు. నంది తన కొమ్ములతోని గజాసురుని పొట్ట చీల్చి శివుని పరిగ్రహించి అంతటా గజాసురుని శివ, నీవు నా శిరస్సును గణ్యత్యం చేకూర్చి నీవు నా చర్మం ధరించాలని వరం కోరుకుంటాడు. సరే అన్నాడు. ఆ సర్వేశ్వరుడు బ్రహ్మ విష్ణు శివ ఇంద్రాది దేవతలతోని బయలుదేరాడు. పరమేశ్వరుడు వస్తున్నాడు వార్త కైలాసంలోని పార్వతికి తెలిసి అభ్యంగ స్నానము చేసి పతికి స్వాగతం చెప్పాలని అభ్యంగ స్నానానికి తయారయ్యి తన వంటి నలుగు పెట్టుకుని పిండితో ఒక బొమ్మను తయారు చేసెను. తమ శక్తి కలది పొందిన వరము ఆ బొమ్మ ప్రాణప్రతిష్ఠ చేసి మందిరం వద్ద కాపలా కూర్చుని ఎవరిలో లోపలకు రానివ్వద్దు అని చెప్పి స్నానానికి వెళ్ళింది. గజాసురుడి నుండి విముక్తి పొంది కైలాసానికి వచ్చి శివుడు లోపలికి వెళ్ళబోగా గుమ్మం వద్ద బాలుడు అడ్డగించి తాను ఈ కైలాసానికి అధిపతినని పార్వతీ భర్తతో చెప్పాడు. శివుడు నువ్వెవరివి, వెళ్ళడానికి వీలు లేదన్నాడు ఆ బాలుడు. వాద ప్రతివాదములు పెరిగి పట్టుదల పెరిగి శివుని కోపంతో హెచ్చించి ప్రమదగణములు కూడా ఆ బాలుని ముందుకు ఓడిపోయాను. ఇక తాళలేక శివుడు త్రిశూలంలోని బాలుని శిరస్సును ఖండించెను. పార్వతి వచ్చి నిర్భుడై బిడ్డని చూసి పసివాడిని ఇంత దారుణంగా హింసిస్తారా అని రోదించి శివుని మనసు అర్థమైంది. తన తొందరపాటుకు చింతించాడు. నీ బిడ్డకి బ్రతికిస్తానని పార్వతికి మాట ఇచ్చాడు. వెంటనే తన పరివారం పంపించి ఉత్తరముఖంగా ప్రసన్నుడిని శిరస్సును తెమ్మన్నాడు. ఆ పరివారం ముల్లోకాలు గాలించి ఎక్కడ ఏ ప్రాణి కూడా దొరకలేదు. వెదకగా వెదకగా గజాసురుడు ఉత్తర దిక్కున పడుకుని మరణించిలోనే ఉన్నాడు. అగాసురుడు శిరస్సును తెచ్చి బాలు మొండెనికి అతికించి సజీవుడు చేశారు. పార్వతి ఆనందించి వినాయకుడిని గజముఖములు గలవాడని, గజాసురుడి నుండి వినాయకుడు లంబోదరుడని పరిపరి విధములుగా పార్వతి తనయుణ్ణి అల్లారుముద్దుగా పెంచుకున్నది. కొంతకాలమునకు పార్వతి పరమేశ్వరులకు కుమారస్వామిని జన్మించాడు. అతడు మహాబలశాలి. ఒకనాడు మునులు దేవతలు పరమేశ్వరుని దేవ విఘ్నముల అధిపతి అయినా కావాలని కోరాడు. అందుకు వినాయకుడు కుమారగురుని ఇద్దరు విఘ్నాలను ప్రత్యేకం పోటీ పడ్డారు. అంతటి శివుడు శివునాయలారా, ఈ ముల్లోకాలు నదుల్లో స్నానమాడి ముందుగా నా యొద్దకు ఎవరు వచ్చెదరో విఘ్నాన్ని ప్రతి ఇచ్చెను పలుకగా కుమారస్వామి తన వాహనములకు నెమలిపైకి ఎక్కి బయలుదేరగా గజాసురుడు తండ్రికి నా అసమర్థత చాటుకొని ఇట్లా తనయుడుగా అని వేడుకొనగా అంతట పరమేశ్వరుడు దయాళుడై శంకరనారాయణ మత్సములకు శమత్రమును గంగాది సర్వతీర్థాలు స్నానము భవతి పత్ర కుమార నారాయణ మంత్రముతో ఒకసారి జపించి వారి ముల్లోకాలు గల సమస్త నదులను స్నానమాచరించి ఫలము చెప్పగా ఆ గణపతి కైలాసం నుండి నారాయణ మంత్రం జపిస్తూ తల్లిదండ్రులు ముమ్మూర్తులు ప్రదక్షిణం చేయగా కుమారస్వామి తాను వెళ్ళినందుకు గణపతి ముందుగా వెళ్ళి స్నానమాదరించి ఎదురుపడెను. ఆ తన జ్ఞానానికి చింతించి కైలాసములకు వచ్చి తండ్రి ఆజ్ఞ మన్నించి గణపతి విజ్ఞాపత్యము నొసగవలెనని వేడుకొనెను. అంతటా పరమేశ్వరుడు భాద్రపద శుద్ధ చవితినాడు గణపతి విఘ్నములు ప్రత్యమొసగెను. ఆనాడు సర్వదేవతలు విఘ్నేశ్వరుడు తమ శక్తి కొలది కుడుములు, ఉండ్రాళ్ళు, టెంకాయలు, పళ్ళు మొదలగున భక్ష్యభోజనములు యథాశక్తి పూజించవలెను. విఘ్నేశ్వరుడు సంతుష్టుడై భుజించి మిగిలిన తన వాహనమైన అన్యుని మూషికమునకు ఇచ్చి మిగిలిన చేత పట్టుకొని భుక్తాశయముతో కైలాసమునకు వచ్చి మాతృపితృలకు పాదాభివందనము చేయ సంకల్పించాడు. ఉదర సంకరమునకు నానా వ్యవస్థలు పడుచుండగా శివుని శిరస్సుని చంద్రుడు చూసి పకపకా నవ్వాడు. గణపతికి కోపం వచ్చి తన దంతపు కోరను విరిచి చంద్రుడి మీదకి విసిరాడు. ఆ దెబ్బకు ఏర్పడిన మచ్చ చంద్రుడు ఈనాటికి ఉన్నది. ఆవేశంతో ఊగులాడుతూ వినాయకుడు పొట్ట చిట్లెను. పాముతోని బొజ్జ కట్టాడు. కుమారుడు పరిస్థితికి పార్వతి ఉగ్రరాలై చంద్రుని చూసి, ఓరి చంద్రని, నీ కంటికి నా కుమారుడు అంత చులకంగా కనపడుతున్నాడా? అందుకానుటకు నిన్ను చూసిన వారందరూ కుదురుగా కాదని చూసి వారికి నీలాప నిందలు కలుగుతాయని శపించి ఆ జగన్మాత శాపానికి చంద్రుడు గడగడలాడిపోయెను. జగదీశ్వరి పాదాల మీద శాపము ఉపసరించుకునబడినది కాత్యాయని దేవతలందరూ కలవరపడిరి. తల్లి చంద్రుడు క్షమించు, చంద్రుడు చూడకుండా ఉండడు, చంద్రుడు చూడకుండా ఉండడు. ఎవరి సాధ్యము? ఎవరికి ముఖము చూపలేము. ఎవరు తన ముఖము చూడక చంద్రుడు ఎక్కడైనా దాక్కుంటే దివారాత్రులు ఎలా జరుగుతాయి? జనులైనా జీవిస్తారు. తల్లి చంద్రుడి కోపం కోసం కాకపోయినా లోకాన్ని సురక్షించుటకై నీ శాపాన్ని ఉపహరించు అని దేవతలందరూ ప్రార్థించెను. దేవతలారా, మీ అభ్యర్థనలు అర్థం చేసుకుని శాపము తప్పదు. శాప ప్రభావము పడకుండాకు చెబుతున్నాను, గుర్తు కలిగిన మసులుకోండి. భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయకుని పూజించి పూజాక్షింతలు శిరస్సును జల్లుకుని వారికి ఎట్టి నీలాపనిందలు రావని వరమిచ్చెను. ఈ విషయము విస్మరించి అలక్ష్యము ఎటువంటి వారికైనా నీలాపనిందలు తప్పవు. ఈ విషయము గమనించకపోవడము వలనే శ్రీకృష్ణుడు ఋషి వర్యును ఆపదలని పాలయ్యాడు. ఒకగానొకనప్పుడు సప్త ఋషులు యజ్ఞాన్ని తలపెట్టి యజ్ఞకుండలకు సమస్త ఋషులు తమను భార్యలతో ప్రదక్షిణ చేశారు. అలా ప్రదక్షిణ చేస్తుండగా ఋషి ప్రతులను అగ్నిదేవుడు వారి పట్ల మోహితుడైన ఇది అగ్నిదేవుడు భార్య స్వాహాదేవి గమనించి భర్త వ్యామోహానికి తీర్చడానికి అరుంధతి తప్పక తక్షించిన ఋషులందరూ రూపాన్నే ధరించి ప్రతి ప్రమోదానికి తీర్చి అగ్నిదేవతో ఉన్నవారు తమను భార్యలే అని ఋషులు కోపగించి వారిని విడిచి వెళ్ళిపోయాను. పార్వతీదేవి ఇచ్చిన శాపానికి ఋషులు చంద్రుడును చూడడం వలన ఆపద కలిగెను. దేవతలు ఋషులు దుస్థితి పరమేశ్వరుడికి చెప్పగా శివుడు జరిగిన దానిని గురించి వివరించి వానిని సత్వసించి చేసెను. ఋషులు పత్రులు సురక్షించాడు. పూర్వమున కృష్ణుడు కూడా పాదుదత్తులతోని చంద్రుని చూసి నీలాపనిందల పాలయ్యాడు. సత్రాజితుడు రాజు సూర్యుని అనుగ్రహంతో శమంతకమణి పొందాడు. ఆ శమంతకమణి రోజు 1000 మణుగుల బంగారాన్ని ఇస్తుండేది. మణి తనకిమ్మని ఆ రాజు శ్రీకృష్ణుడు కోరగా సత్రాజితుడు అందుకు అంగీకరించలేదు. ఒకనాడు సత్రాజితుడు తమ్ముడు ప్రసన్నుడు వాడు ఆ శమంతకమణి హారాన్ని మెడలో వేసుకొని అడవికి వేటకు వెళ్ళాడు. అతన్ని ఒక సింహము వధించెను. ఆ ఆహారాన్ని అపహరించి ఆ సింహం వద్ద ఆ మణి జాంబవంతుడు చూశాడు. ఆ మణి తన కుమారుడైన కానుక ఇస్తే సంతోషిస్తుందని దాని కోరికైన ఆ సింహంతోని పోరాడి దాన్ని వధించి ఆహారాన్ని తీసుకుని పోయాడు. శ్రీకృష్ణుడు తన తమ్ముణ్ణి శమంతకమణి అపహరించి సత్రాజితుడు తలసలో లోకమంతా ప్రచారము చేశాడు. ఈ వార్త కృష్ణుడికి చెవిన పడింది. తనకు నీలాపనిందలు ఎదురు వల్ల కలిగింది ఆలోచించి క్షీరపాదంలోని చంద్రుని చూడడం వల్ల కలిగినది గ్రహించుకున్నాడు. ఆ నింద నుండి బయటపడడానికి శమంతకమణిని వెతకడానికి వెళ్ళాడు. అడవి గల సింహము జాంబవంతుడు అడుగుజాడల్లో చూసి వాటిని అనుసరించి జాంబవంతుడు గృహానికి వెళ్ళాడు. ఆ గృహలో ఉయ్యాల ఊగుతూ కనబడిన శమంతకమణిని చూశాడు. దానిని తీసుకొని పోగా జాంబవంతుడు వచ్చి శ్రీకృష్ణుని కలబడ్డాడు. అహోరాత్రులు హోరహోరుగా చెట్లతోని గంధగాతాలని 18 రోజులు యుద్ధము చేశారు. తుదకు జాంబవంతుడు తనతోని ఇన్ని రోజులు అలసిపోయాడు. యుద్ధము చేసిన త్రాగేడు శ్రీరాముడు నని గ్రహించి శమంతకమణి శ్రీకృష్ణుడు తనని జాంబవంతుడు వివాహం చేశాడు. శ్రీకృష్ణుడు ద్వారకకు వచ్చి సత్రాజిత్తును పిలిచి జరిగినదంతా చెప్పి ఆ శమంతకమణిని వానికి వేసేశాడు. సత్రాజిత్తు తన పొరపాటును తొందరపడి తెలుసుకున్నవాడై ఆ మణితో పాటు తన కుమారుడైన సత్యభామను కృష్ణుడికిచ్చి వివాహము చేశాడు. ఇదంతా చతుర్థి నాడు క్షీరభాండంలోని చంద్రుడిని చూసిన ఫలమని తన వారందరూ చెప్పాడు. శ్రీకృష్ణుడు సకల జనులు ఈ వినాయక వ్రతాన్ని భాద్రపద శుక్ల చతుర్దశి నాడు తమ శక్తి కొలది యథాశక్తి పూజించి పూజానంతరము అక్షంతలు శిరసున వేసుకుని నీలాపనిందలు కలగకుండా సకలేశ్వరము పొందుతున్నారు. పూర్వమున ఈ వ్రతము సీతాదేవిని వెతుకుతున్నప్పుడు శ్రీరాముడు వ్రతాన్ని రచించి వధించినప్పుడు ఇంద్రుడు గంగను భూమికి తెచ్చినప్పుడు, భగీరథుడు అమృతోర్జనమునకు చేయుటప్పుడు, దేవదారులు కుష్ఠవ్యాధి నివారణకు సదాశివుడు తమ రాజ్యాన్ని తిరిగి పొందుటకై ధర్మరాజు సంకల్పం విజయము సాధించి చివరికి విజయం పొందాడు. ఓం. శ్రీ వెంకటేశ్వర.